లో రెడ్డి కులానికి ఒక ప్రత్యేకత ఉంది విలువలకు ధైర్యానికి కష్టాలకు ఎదురొడ్డి మాట తప్పని తిప్పన వారు ఎవరైనా ఉన్నారంటే వారి నిజమైన నిఖార్సైన రెడ్లు కేవలం రెడ్డి అనే పేరు చివర ఉన్న వారంతా రెడ్లుగా తామే నిజమైన రెడ్లని భ్రమపడుతూ రెడ్డి కులానికి కలంకం తెస్తున్నారు అసలు రెడ్లు ఎవరు దొంగ రెడ్లు ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం మన రాయలసీమ రెడ్లకు ఎంతైనా ఉంది నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ రెడ్డి కులానికి కొత్త భాష్యం చెబుతూ కొత్త కులాలు కొత్త మతం అంటూ మానవత్వం అనే మాటలు మాట్లాడుతూ ఉన్నవారు రెడ్లు కాదని వారు సిగ్గుపడాలని వ్యాఖ్యానించడం రెడ్ల కులాన్ని అపహాస్యం చేస్తున్నట్లు ఉన్నది అలాగే రెడ్డి అని తోక తగిలించుకున్న వారంతా రెడ్లు కాదని సిగ్గుపడాలని వివాదాస్పద వ్యాఖ్యలను కళ్ళు తెరుచుకోవాలని దొంగరెడ్లు ఎవరు నిఖార్సైన రెడ్లు ఎవరు తెలుసుకోవాలని మాట్లాడడం ఎంతో దుమారం రేగింది ఇదిలా ఉంటే నందేల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి రెండు వేల పన్నెండవ సంవత్సరం వరకు టీడీపీ పార్టీలో ఉంటూ ఆ తరువాత రాయలసీమ పరిరక్షణ సమితి అని ఒక పార్టీని ఏర్పాటు చేసి రాయలసీమ ప్రాంతంలో తిరుగుతూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్రాన్ని సాధిస్తామంటూ ప్రజల ముందుకు వచ్చి ఊకదంపుడు ప్రసంగాలను చేస్తూ చివరకు నిఖార్సైన రెడ్డి ఈ రెడ్డి అయిన భైరెడ్డి రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తోకముడిచి కనీసం రాయలసీమ పరిరక్షణ సమితి పార్టీ తరఫున ఎన్నికల్లో నిలబడే దమ్ము ధైర్యం లేక చేతకాక చెవలేక తోకముడుచుకొని కూర్చున్నాడు ఈ రెడ్డి చరిత్ర గురించి రాయలసీమ అంతా కూడా తెలుసు రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం పార్టీలు పెట్టి రాయలసీమ వాసులను మోసం చేసి వెన్ను చూపి పారిపోయిన ఈ రెడ్డి నిజమైన రెడ్డేనా ఇన్న గురించి తెలుసుకోవాల్సింది రాయలసీమ రెడ్లకు ఎంతైనా ఉంది రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆరు నెలల తేడాతో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ తనయుడు జగన్మోహన్ రెడ్డి పార్టీని స్థాపించి ఎన్నికల్లో నిలబడి మగాడుగా మునగాడుగా నిలబడ్డాడు ఇప్పుడు ఎవరు మునగాడు ఎవరు ధైర్యం ఉన్న రెడ్డి అన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు తాను స్థాపించిన రాయలసీమ పరిరక్షణ పార్టీని చాపచుట్టి రెండు వేల పద్దెనిమిదిలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి తన రాజకీయ ఉనికి కోసం అనేక పార్టీలు మారుతూ టీడీపీ నుండి రాయలసీమ పరిరక్షణ సమితి పార్టీ అక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ అక్కడ నుండి బీజేపీ పార్టీలో చేరి తన రాజకీయ ఉనికి కోసం గతి లేక మతి లేక పార్టీలు మారే ఈ బైరెడ్డి నిజమైన నికార్సైన రెడ్డేనా అవునా కాదా ప్రజలు తెలుసుకోవాలి ఏ పార్టీలో సీటు ఇస్తే ఆ పార్టీలో ఉంటూ రెడ్డి కులానికే మత్స తెస్తున్న ఈ బైరెడ్డి రాజశేఖర రెడ్డికి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ తనయుడు నిఖార్స్ అయిన దమ్ము ధైర్యం ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైనా పోలిక ఉందా ఎవరినైనా ఎదిరించే మగాడైన జగన్మోహన్ రెడ్డి అనేక ప్రతికూల పరిస్థితులకు ఎదురొడ్డి కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలకు సవాలుగా నిలిచిన రాయలసీమ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం పదవిని లేదా కేంద్ర మంత్రి పదవిని ఇస్తామన్నా కూడా విలువలకు ప్రజలకు ఇచ్చిన మాటపై నిలబడి తృణప్రాయంగా పదవులను త్యాగం చేసిన రెడ్డి జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇప్పుడు బైరెడ్డి శబరి దొంగరెడ్డి ఎవరు రెడ్డి ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది బైరెడ్డి చివరికి రాజకీయ లబ్ధి కోసం కుల ప్రస్తావనతో రెడ్ల కులానికే కలంకం తెస్తున్నాడు రెడ్లు అనేవారు సిద్ధాంతాల మీద నిలబడి ప్రజల కోసం నిలిచి త్యాగాలను చేసి నిలబడేవారేన రెడ్లు సిట్టుపడాలండి అట్లాంటి వాళ్ళు అది కూడా రెడ్డి అని ఒక తోక తగిలించుకొని రెడ్డిగా నేనే సిగ్గుపడుతున్నా మా రెడ్లకు ఇప్పుడైనా కళ్ళు తెరవండి అయ్యా ఇప్పుడైనా కళ్ళు తెరవండి అసలు రెడ్లకు ఓట్లు వేయండి అసలు రెడ్లను నమ్మండి అంతేగాని ఈ దొంగ రెడ్లను నమ్మద్దండి ఎవరో రెడ్డి అని తగిలించుకొని ఏమేమి రెడ్లము అంటే రెడ్డి అయిపోతారా దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని ఎవరు రెడ్లు ఎవరు దొంగ రెడ్లు కొంచెం కళ్ళు తెరుచుకొని చూడండి ఇట్లాంటి అని నేను మా రాయలసీమలో ఒక సామెతుందా అన్ని చోట్ల ఉంటుంది అనుకుంటా కానీ రాయలసీమలకి బాగా తెలియాలని చెప్పిన కొత్త బిచ్చగాడు పొద్దురగాడు అని చెప్పేసి మా ఊర్లలో చిన్నప్పుడు అనేవాళ్ళు నేను కూడా ఇని నేర్చుకున్నాను ఇప్పుడు ఏంటంటే ఈమె పేరు బైరెడ్డి శబరి అంట ఎలక్షన్స్ జరిగే రెండు వారాల వరకు ఈమె ఎవరూ కూడా తెలియదు ఏందో యాక్సిడెంటల్ గా వాళ్ళ నాయన పోయి చంద్రబాబు దగ్గరికి పోయి వాళ్ళ కూతురికి సీట్ ఇప్పించుకుంటే ఈమె గాలివాటన గెలిచిన ఎంపీ పేరు బైరెడ్డి శబరి ఈరోజు వచ్చేసి దొంగరెడ్లు ఎవరు ఒరిజినల్ రెడ్లు ఎవరు రెడ్లకు కొత్త డెఫినేషన్ చెప్తా ఉంటుంది అంది రామ్మ శబరి ఫస్ట్ టైం మా ఛానల్లోకి రా గాడ్ బ్లెస్ యు నువ్వు చెప్పు తర్వాత ఎవరు ఒరిజినల్ రెడ్లో ఎవరు నకిలీ రెడ్లో మేము కూడా చెప్తాంలే మాకు తెలుసులేం మేము రాయలసీమలోనే పుట్టి పెరిగినాం మేము రెడ్డి గారులమే మాకు తెలుసు ఎవరు మంచి రేట్లో ఎవరు చెడ్డ రెడ్లో అవన్నీ కూడా ఏం లేం తొందరేముంది దాన్ని వచ్చి చెప్పాలనుకునేందుకు చెప్పు తర్వాత మేము మాట్లాడతాం సరేనా ఆ కులం కొత్తగా ఈయన కులం కొత్త కులం మతం కొత్త మతం మానవత్వం అనంట సిక్కు పడాలయ్యా రెడ్డి అని ఒక తోక తగిలించుకొని రెడ్డిగా నేనే సిగ్గు పడుతున్న ఆ రెడ్లకు ఇప్పుడైనా కళ్ళు తెరవండి అయ్యా ఇప్పుడైన కళ్ళు తెరవండి అసలు రెట్లకు ఓట్లెయ్యండి అసలు రెట్లను నమ్మండి అంతేగాని ఈ దొంగ రెట్లను నమ్మొచ్చండి ఎవరో రెడ్డి అని తగిలించుకొని మేము రెడ్లము అంటే రెడ్డి అయిపోతారా దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని ఎవరు రెడ్లు ఎవరు దొంగ రెడ్లు కొంచెం కళ్ళు తెరుచుకొని చూడండి ఇట్లాంటి రెడ్లను ఇట్లాంటి దొంగ రెడ్లను మళ్ళా రానియద్దండి అని నేను రిక్వెస్ట్ చేస్తాను బా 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 ఏం చెప్పినావు కా బలి చెప్పినావు బా సిగ్గుపడాలంట ఎవరు సిగ్గుపడాలక్క రెడ్లు సిగ్గుపడాలన్నా దొంగ రెడ్లు అని వెనకాల తోక తగిలించుకుంటే వాళ్ళు రెడ్లు అయిపోతారా ఒక రెడ్డిగా నేనే సిగ్గు నువ్వు రెడ్డి అని చెప్పుకునేవ ప్రపంచానికి మీ నాయన పేరు బైరెడ్డి రాజశేఖర రెడ్డి సరే ఇప్పుడు రెడ్లు అంటే నాకు చిన్నప్పుడు మా నాయన నేర్పించింది చెప్తాక మీ నాయన నీకు ఏం నేర్పించిన నాకు నీకు తెలుసు కానీ రెడ్లు అంటే ఏదైనా ఒక దాని మీద నిలబడినప్పుడు ఒక మాట మీద నిలబడాలా ఏదైనా చేసే పని మీద కష్టమో నష్టమో ఇబ్బందో ఎమ్మ ఆస్తులు అమ్ముకునే పర్వాలేదురాయన మాట మీద ఉండాలని మా నాయన నాకు నేర్పించినాడు ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలా ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా గానీ ధైర్యంగా నిలబడాలా వాడేరా రెడ్డి వాడేరా మొగోడు అని మన ఆయన నాకు చెప్పినాడు చిన్నప్పుడు ఆ తర్వాత ఎన్నైనా కష్టాలు రావచ్చు ఎన్నైనా నష్టాలు రావచ్చు ఇబ్బందులు రావచ్చు ఈరోజు మన టైం బాగుండొచ్చు రేపు మన టైం బాగోకపోవచ్చు అయినా కాని నిలబడాలా అని మన ఆయన చెప్పినాడు ఇప్పుడు ఎవరు రెడ్లో ఎవరు కాదో మనం చూసుకుందాం లేక నీకు సీట్ వచ్చింది ఎవరి వల్ల మీ నాయన వల్లే కదా ఏదైనా ఒప్పుకుంటావా ఒప్పుకోవా మనం కాదు నేనే కష్టపడిన రాజకీయాల్లో గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు ప్రదర్శించిన అందుకే నాకు సీట్ వచ్చిందని చెప్తాను అక్కడ చెప్పవు కదా మీ నాయన పుణ్యమే కదా ఏం శబరి మీ నాయన పుణ్యమే కదా మీకు సీట్ వచ్చిందంటే ఇప్పుడు మీనాయన చరిత్ర తీద్దాంలే ఇప్పుడు నేనేం రెడ్లు గొప్ప ఇంకొక కులం తక్కువ నేనే చెప్పట్లే రెడ్లలో ఎట్టున్నాళ్ళు కూడా చూపిద్దాంలే మీ నాయన చరిత్ర తీద్దాం మీ నాయన రెండు వేల పన్నెండు వరకు తెలుగుదేశంలో తొంభై నాలుగు నుంచి ఓకే ఫైన్ చంద్రబాబు దగ్గర ఉన్నాడు గులాంగిరి చేసినాడు సరే ఫైన్ నేను దాని గురించి మాట్లాడను మీ రెండు వేల పన్నెండులో ఏం చేసినాడు మా శబరి నువ్వే చెప్తల్లి ఏం చేసినాడు రాయలసీమ పరిరక్షణ సమితి అని పెట్టాడు రెడ్డి అనేవాడు ముందరకుండా మొగోల్లాగా పోరాడాలా అవునా కాదా సరేబ్బా మీ నాయన వచ్చినాడు పొడుచాడు చించుతాడు శాట్ ఇచ్చాడు మేము కూడా అనుకున్నాబ్బా ఇంకా మా రాయలసీమ ఒక మంచి టైం వచ్చింది మంచి ఇంకా అసలు వెలిగిపోతుంది ఇంకా మా రాయలసీమ స్టార్ ఇంకా మా రాయలసీమ లో కానీ తెలంగాణ కానీ దేశంలోనే రాయలసీమ అంటే నెంబర్ వన్ ఎందుకంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి బా ఇంకా అంటే ఎవరు ముందుకుండి ఈత ఈతపులు ఇవన్నీ తీసుకొని ఈరన్న కసుకుని రా నిన్ను ఇరుసుకు తింటాను రా నరసింహస్వామి రాని నలుసుకు తింటాను వచ్చాడు అని నాయన కూడా ట్రాక్టర్ ఎక్కి ఊరేగినాడు బాగానే తిరిగినాడు ఏమైంది రెండు వేల పద్నాలుగు ముందు ఏంటికి రాయలసీమ పరిరక్షణ సమితి అనేది ఒక సీట్లో కూడా పోటీ చేయలే రాయలసీమలో ఏమైంది అది ఏమి రెడ్ అనేవాడు ఏంటికి తోక ముడిసేవాడు రెడ్డా శబరి చెప్పుసల్లి శబరి ముడిసేవాడు రెడ్డా ఏంటికి తోకముడిసినాడు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినారా నేను చెప్పడం కాదులే నేను అంటే చెప్తా చరిత్ర అబద్ధం పద్దం చెప్పదు కదా మీ నాన్న ఏంటికి పోటీ చేయలే గాయం మాయమైపోయినాడు ఏంటికి తుర్రని పారిపోయినాడు ఏంటికి అదే టైంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకైన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని వినాయన కంటే ఒక ఆరు నెలలు ముందు అటు ఇటుగా ఇద్దరు ఒకేసారి పార్టీ పెట్టినారు ఇప్పుడు చెప్పు ఎవరు నిజమైన రెడ్డి ఎవరు నకిలీ రెడ్డి ఎవరు దొంగరెడ్డి పార్టీ పెట్టి తొమ్మిదేళ్ళు కష్టపడి ముఖ్యమంత్రి అయి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినాడు ఇప్పుడు చెప్పుమ్మా ఎవడు మొగోడు అయితే వాడే రెడ్డిలే ఎవడు మునగాడు అయితే వాడే రెడ్డిలే అండి చెప్పు ఎవరు దొంగరెడ్డి ఎవరు మంచిరెడ్డి పోతే పోని ఆ పార్టీ వదిలేసినావు ప్రజలందరూ మీ నాయన మీద ఆశ పెట్టుకున్నారు బాబా మన రాయలసీమకు మహర్ద వచ్చింది మా రాయలసీమకు అదే తది ఇదే నమ్మకం పెట్టుకుంటే అందరి నమ్మకాన్ని తీసుకుపోయి ఏడగలిపినాడు మెలవైన నమ్మలేసి మీ పై పుర్రై పారిపోయినాడు ఇంకా అసలు అడ్రస్ లేడు రెండు వేల పద్దెనిమిది వరకు సరే లే మళ్ళా పులి ఏమన్నా నాలుగు అడుగులు ఎన్నికొచ్చి ముందుకొచ్చి సించుతుంది శాట్ ఇచ్చది పొడుచుది ఇంకా ఇంకా అసలు ఇంకా ఎదురుండదు మా రాయలసీమకు మా రెడ్లకు అనుకుంటే మీ నాయన రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసినాడు నేను చదివి వినిపించమ్మా ఒకసారి ఉండు తల్లి శెవరి నేను చదివి వినిపించగదు మీ ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసినాడు చరిత్ర అబద్ధం చెప్పొద్దు నేనే మళ్ళీ నా సొంత మాటలు చెప్పలేమ్మా ఎందుకంటే నేను రెడ్డిని నేను మోగోని లెక్కన నేను అన్ని నిజాలే మాట్లాడతాను నేనే అబద్ధాలు చెప్పను చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఒక రెడ్డిగా ఉండి ఇంకొకరిని మోసం చేయాల్సిన అవసరం కానీ అగత్యం కానీ ఆ గతిగా నాకు పట్లే నేను నిజాలే చెప్తా ఇను తల్లి ఇను రెండు వేల పద్దెనిమిది జూలై సౌతా ఇనుమ్మా మీ నాయన గురించి గొప్పగా ఇంగ్లీష్ పేపర్లో రాసినారు మీ నాయన కీర్తి గడించినాడు కదా అందుకు మీ నాయన గురించి గొప్పగా ఇంగ్లీష్ పేపర్లో రాసినారు ఇను తల్లి బైరెడ్డి జాయిన్స్ కాంగ్రెస్ రాయలసీమ పరిరక్షణ సమితి ఫౌండర్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి జాయిన్ ద కాంగ్రెస్ పార్టీ హీర్ ఆన్ సాటర్డే ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ పార్టీ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ అట్ దఐసి హెడ్ క్వార్టర్స్ ఫెంటాస్టిక్ మైండ్ బ్లోయింగ్ బా కుమ్మేసినాడు అట్టే ఏపీసీసీ ప్రెసిడెంట్ ఎన్ రఘువీరారెడ్డి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి డాక్టర్ కేవీపీ రామచంద్రరావు అండ్ అదర్ లీడర్స్ వేర్ ప్రెసెంట్ బా తొడగొట్టాడు మీ నాయన సరేమ్మా ఏ పార్టీలో అయినా జాయిన్ కావచ్చు తప్పు లేదు మీ నాయన ఉద్దేశం ఏంది రాయలసీమను పరిరక్షించడం కదా డిక్లరేషన్ ఏమన్నా ఇప్పిస్తా అన్నాడా రాయలసీమను ప్రత్యేక రాష్ట్రం చేస్తేనే నేను కాంగ్రెస్లో చేస్తా అని చెప్పి షరతులు పెట్టి మీ నాయన ఏమన్నా జాయిన్ అయినాడా లేకపోతే గతి లేక జాయిన్ అయినాడా కాంగ్రెస్లో రాహుల్ గాంధీతో ఒక మాటనే చెప్పించినాడా మేము అధికారంలోకి వస్తే రాయలసీమను సపరేట్ స్టేట్ చేస్తామని చెప్పేసి మీ నాయన ఏమన్నా చెప్పించినాడా చెప్పు ఏం షరతులు పెట్టి కాంగ్రెస్లో చేరినాడు ఆహా ఏం షరతులు పెట్టి కాంగ్రెస్లో చేరినాడు తెలుగుదేశం అయిపోయింది రాయలసీమ పరిరక్షణ సమితి అయిపోయింది ఆ పరిరక్షణ సమితి తరపున ఒక ఎలక్షన్ లో కూడా పోటీ చేయాలి తురువని పారిపోయినాడు జనాల్ని నట్టేట ముంచి ఆశలు పెట్టుకున్న ఘోషలో రాయేసిపోయినాడు మళ్ళా రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో జరినాడు ఏమో అట్లాంటి రెడ్డి మొగోడమ్మా చెప్పు మందువే చెప్పు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరినాడు చేరితే చే తప్పులేదు ఎవడైనా ఏ పార్టీలో చేస్తాడే మనమైనా పుల్లి చేరినాడంటే చేరు ఒకటి కాదు వంద పార్టీలో చేరు కనీసం మీ ఆయన ఉద్దేశం ఏంది రాయలసీమకు మంచి చేయాలని ఏమన్నా ఒక ప్రెస్ మీట్లో చెప్పినాడా రాయలసీమలో సపరేట్ రాష్ట్రం చేస్తాను రాహుల్ గాంధీతో అయిపోయాయి అంటే రాజకీయ ఉనికి కోసం గతి లేక పోయి కాంగ్రెస్ జన్యాడు అంతేనా ఆడికే అయిపోయిందా ఎవడు రెడ్డో ఎవడు కాదో ఎవరు ఏం చేసినారో అది కూడా చెప్తా తల్లి నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది జస్ట్ వన్ ఇయరే వన్ ఇయర్ కూడా కాదు జూలై రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరం రెండు నెలలకు ఏం చేసాడబ్బా అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది ఇంకా కొత్త కొత్త పార్టీలకు మళ్ళా జంపు ఇట్ ఈస్ ద ఓన్లీ పార్టీ దట్ కెన్ డెవలప్ రాయలసీమ అన్ ద స్టేట్ అని చెప్పినాడు ఓకే ఇక్కడ మళ్ళీ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది ద టీడీపీ లీడర్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అండ్ థర్స్డే అనౌన్స్ ఇస్ డిసిషన్ టు జాయిన్ ద బీజేపీ ఓరణీ పాసిబుల్ అంటే కాంగ్రెస్ నుంచి మళ్ళీ మధ్యలో కొద్దిసేపు టీడీపీలోకి పోయినావా ఓకే సో టీడీపీ కాయలసీమ పరిరక్షణ సమితి మళ్ళా కాంగ్రెస్ ఇప్పుడు జూలై రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మధ్యలో కొద్దిసేపు కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీడీపీలోకి పోయినావు వరిని పాసులా ఇప్పుడు ఏం చెప్తాడు చూడబ్బా అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మైకు పట్టుకొని చెప్తున్నారు ఇన్నండి అబ్బా ఐ హావ్ రిసీవ్డ్ అండ్ ఇన్వైట్ ఫ్రమ్ ద బీజేపీ అండ్ విల్ బి జాయినింగ్ ఇట్ ఆఫ్టర్ దీపావళి మిస్టర్ రెడ్డి సెడ్ వైల్ అడ్రసింగ్ ద మీడియా ఆఫ్టర్ ఎ మీటింగ్ విత్ సపోర్టర్స్ అట్ ఫంక్షన్ హాల్ హియర్ ఏమ్మా మీ రెండు వేల పద్దెనిమిది జూలైలో కాంగ్రెస్లో చేరి మళ్ళీ మధ్యలో కొద్ది రోజులు టీడీపీకి పోయి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ఏం చెప్పినాడమ్మా నేను బీజేపీలో జాయిన్ అవుతున్నా అని చెప్పినాడు మళ్ళీ ఇప్పుడు ఏం చేసినాడు ఎలక్షన్ల ముందు వాస్తవాలే మాట్లాడుకుందాం లేమ్మా శబరి వాస్తవాలే మాట్లాడుకుందాం నీకు గతి లేదు ఆ తెలుగుదేశానికి మతి లేదు ఆడ క్యాండిడేట్ లేరు ఎవరూ లేక నీకు సీట్ వచ్చింది కానీ లేకపోతే నువ్వు పోటీ చేసేదానివే నువ్వు పోటీ చేసేదానివే నాకు తెలిసి నువ్వు డాక్టర్ అనుకుంటావు వృత్తిపరంగా ఏదో నీ పని నువ్వు చేసుకుంటావు యాక్సిడెంటల్గా నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు ఇప్పుడు చెప్పుమ్మా మా రెడ్డిలు ఎవరు దొంగరెడ్డిలు ఎవరు నిఖార్సైన రెడ్డి కష్టమో నష్టమో ఏమైనా కానీ నేను నమ్మిన సిద్ధాంతం మీద ఉంటా నేను పోరాడుతా అనేవాడు నిజమైన నిఖార్సైన రెడ్డి ఏం చేసినారు తల్లి రెండు వేల పన్నెండులో రాయలసీమ పరిరక్షణ సమితి పెట్టి దాన్ని ఎత్తేసి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరి దాన్ని ఎత్తేసి మళ్ళీ కొద్ది రోజులు టీడీపీలో మధ్యలో చేరి దాన్ని ఎత్తేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరి దాన్ని ఎత్తేసి ఈరోజు ఏ పార్టీలో సీట్ వచ్చి ఆ పార్టీలోకి దూర్తా అని చెప్పి మళ్ళా తెలుగుదేశంలోకి పోయి ఇంకా మీరు రెడ్డి గార్లు మేము నమ్మాలా రెడ్డి అంతా మీ వెనకలు రావాలా వచ్చాంలే ఇప్పుడు వచ్చాంలేం చెప్పు కాదు నువ్వు అన్నవు కదా రెడ్లు నిజమైన రెడ్లు తెలుసుకోండి సిగ్గుపడాలి మనము రెడ్డి గారులా ఎప్పటి నమ్మద్దాం మీ నాయన నమ్ముతాం మీ లేనైనా మొగోడదు మీ పుట్టగోసి ఎగ్గట్టి తొడగొట్టే మొగడుకూడదు మీ ఆయన వెనకలే వచ్చాంలే వస్తాం మేము రాయలసీమలో అంతా మీ నాయన వెనక వస్తాం రాయలసీమను విడగొట్టమని చెప్పు తెలుగుదేశంలో ఇప్పుడు డిక్లరేషన్ ఇప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మాకు రాయలసీమ సపరేట్ స్టేట్ చేస్తేనే లేకపోతే నేను ఎంపీ పదవికి రాజీనామా చేస్తాను నువ్వు నిలబడు అప్పుడు బా మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి రెడ్డిరా రెడ్డి మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి మొగోడు రబ్బా వాళ్ళ కూతురు ఎంపీ పదవిని కూడా ఇసిరి పారేసినాడు రాయలసీమ కోసం అని ఇప్పుడు మేము మీ వెనకలు వచ్చాం దొంగ పక్కన బొమ్మలే మీ వెనకలు వచ్చాం మీరు నిజమైన రెడ్లు అయితే సేచవా ఏవో మా బైరెడ్డి శబరి చేసవా ఇంకొక పక్క కష్టమో నష్టమో నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఉంటా నువ్వురా నీకు కేంద్ర మంత్రి పదవి ఇస్తాం నువ్వు రా నిన్ను ముఖ్యమంత్రి ఏం చేస్తామంటే నీ ముఖ్యమంత్రి పదవి వద్దు నీ కేంద్ర మంత్రి పదవి వద్దు మా నాయన ఆశయాలే నాకు ముఖ్యం అని నిలబడి కొట్టాడి జైలుకు పోయి బయటకు వచ్చి తొమ్మిదేళ్ళు పోరాడి ఒక్కడు తోడగొట్టి ముఖ్యమంత్రి అయినాడు ఎవడు రెడ్డి ఎవడు రెడ్డి చెప్పు అటువంటి రెడ్డికి సపోర్ట్ చేస్తున్నందుకు మేము గడపడుతున్నాం నువ్వు ఒకటి ఉమ్మా నా శబరి నీకు గుర్తుపెట్టుకో రాజకీయాల్లో రెడ్డి ఎప్పుడు కులాన్ని బయటికి తీయరు కులం అనేది ఒక గౌరవం మతం అనేది ఒక నమ్మకం ఆ గౌరవాన్ని మనం పెంచాలా రెడ్డి గౌరవాన్ని మనం పెంచాలా కానీ ఏకే పార్టీ దిగే పార్టీ ఏకే పార్టీ దిగే పార్టీ రాజకీయ ఉనికి కోసం అందరి దగ్గరికి పోయి కాళ్ళు గడ్డాలు పట్టుకొని సీట్లు తెచ్చుకొని ఈ రోజు యాక్సిడెంటల్గా ఎంపీ అయ్యి రోజు వచ్చేసి నేను రెడ్డి నేను రెడ్డి అంటే ఆ రెడ్డి కులం ఆ రెడ్డి సంఘం ఈ ఈరోజు తలదించుకుంటుంది శబరి నా మాట విను మన చరిత్ర గొప్పదైతే మనం రెడ్లకు ఏదో ఒక ప్రతినిధిగా మనం వచ్చేసి పుట్టకొసిన మాటలు మాట్లాడొచ్చు మన చరిత్ర సెండాలంగా పెట్టుకొని మనం వచ్చేసి రెడ్డికి నేను ప్రతినితా రెడ్లంతా గాండి చాకి థు అని కూచాను నేను కాదు రెడ్లందరూ రాయలసీమలు తెలుసుకోమ్మా నువ్వు నాకంటే సినిమాధానం అనుకుంటా చెప్తాను మన నాయన చరిత్ర ఏమంత బాగాలేదమ్మా మన నాన్న రెడ్ల కోసం నిలబడి ఏమైనా కానిరా నేను డక్కి మొక్కిల్ తినైనా కానీ కింద మింద పడైనా కానీ నేను వచ్చా ముందుంటా చించుతా పొడుచా చాటేచ్చా వింటే బా రెడ్డిగా పుట్టే బైరెడ్డి రాజశేఖర రెడ్డిగా పుట్టాలరా అనుకునే ఇప్పుడు అందరూ ఏమని రాదు తెలుసా రాయలసీమలో ఆయప వచ్చాడు మాయకు ముందు ఆ చొట్టకూత పోతానా అంటున్నారు నేను కదా అనింది రాయలసీమలో రెడ్లు ఇప్పుడు చెప్పుమ్మా ఎవరు దొంగరెడ్డి ఎవరు నిన రెడ్డి రెడ్డి అనేది గౌరవం ముందుకు నిలబడతారు కష్టమో నష్టమో ఆస్తులు అమ్ముకున్నారు త్యాగాలు చేసినారు మీ నాయుడు కూడా మంచి చేసింటే సంతోషమే ఏంటి పార్టీలు మారాలా మీ నాయకు రాయలసీమ మీద ప్రేమ ఉంటే ఇప్పుడు ఏం మించిపోయిందిలే నిన్ను పోయి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని నాకు రాయలసీమ సపరేట్ స్టేట్ ఇచ్చావా లేదా డిక్లరేషన్ చేస్తావా లేదా లేకపోతే నేను రాజీనామా నువ్వు బయటికి రా నీ వెనక నేను తిరుగుతా శబరమ్మా నీ వెనక నేను తిరుగుతా మీ నాయనక నేను తిరుగుతా ఒక రెడ్డిగా రండి అప్పుడు రెడ్డి పౌరుష మీద తెలుస్తదు కదూ అప్పుడు రెడ్డి పౌరుష మీద తెలుస్తుంది కదా సొట్టకూతలు ఎవరైనా కూర్చోరు అమ్మా సొట్టకూతలు కూర్చేదానికి ఏంటని కానీ లెక్క ఖర్చు అవుతుంది రూపాయలు లెక్క ఖర్చు కాదు అవలే మాటలు మాట్లాడితే జనాలు మనల్లే గబ్బుగా చూస్తారు వద్దు ఇటాటి సొట్టకూతలు వద్దు ఇటాటి ఎన్నైనా మాట్లాడవచ్చు సిద్ధాంతాల మీద మాట్లాడు చేసే పనుల మీద మాట్లాడు దొంగ రెడ్లు ఒరిజినల్ రెడ్లు రెడ్డి అనేవాడు చేసే పని వల్ల వాడు గొప్పోడైతాడు కానీ నేను రెడ్డి కాబట్టి నేను ఎన్ని ఏదో పనులు చేసినా నేను ఎన్ని పార్టీలు ఎక్కినా ఎన్ని పార్టీలు దిగినా ఎన్ని సంఖలు ఎక్కినా ఎన్ని సంఖలు దిగినా ఎన్ని కాళ్ళు పట్టుకున్నా ఎన్ని గడ్డాలు పట్టుకున్నా బయటకు వచ్చి తెల సొక్క వేసుకున్నా కాబట్టి నేను రెడ్డి అంటే ఏం చేస్తారు మా రాయలసీమలో తూపుక్ తూపుక్ తుపుక్ అని ఊచారు గుర్తు పెట్టుకో తల్లి ఇంకొకసారి మాట్లాడేటప్పుడు నీకు ఏదైనా సమస్యల మీద మాట్లాడాలా మనం ముచ్చుమరలోనే కదమ్మా ఎనిమిదేళ్ళ పాప సచిపై అసలు చచ్చిపోయిందా బతికిందా యాడుంది కనీసం కనీసం శరీరమైనా దొరుకుతుందా అది లేదు వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేస్తే ఒక రెడ్డిగా నువ్వు గొప్పదానివి చేయలేదనుకో మీ నాయన మాదిరి నువ్వు మైకు కనిపించే మైకు పులి అని అందరూ అనుకుంటారు ఒక మీ తమ్ముడిని ఫాలో అవుతూ ఏదో ఇటు నాలుగు మాటలు మాట్లాడితే మీ తమ్ముడికి అది న్యాచురల్గా వచ్చింది టాలెంట్ నువ్వు ఏదో అద్దెకు తెచ్చుకొని మాట్లాడితే నేను హిట్ అవుతా నాది ఇంత ఏమంటారు ఏదో అంటర్లే అని నువ్వు అనుకుంటే ఎటమ్మా తప్పుగా తల్లి తెలుసుకో ఈ వీడియో చూసినాకైనా మారు